అందమైన పాలపల్ల గిత్తలు వస్తున్నాయి.
To Sai Poojitha Rythu channel. ఈరోజు అన్నబొట్లవారిపాలెంకి వచ్చిన న్యూ కేటగిరీ విభాగం జత అండి. రైతు
షేక్ బడే గారు పురుషోత్తపట్నం,
వీర బ్రహ్మయ్య గారా, వీర బ్రహ్మ నాయుడు గారి అండి. సంపన్నంది గ్రామం, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా వాసులు.
షేక్ బడే గారు పురుషోత్తపట్నం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
దీని జత వచ్చేటప్పటికి ఇదండి.
ఒక మైక్ తీసుకురా.
దీని జత ఇదండి. ఇది ఈ మాత్రం చాలా కోపంగా ఉన్నాయి అసలుకి.
ఏడుగురే ఉండాలండి, ఏడుగురే ఉండాలి, ఇద్దరు ఎవరు రాకూడదు, దూరంగా ఉండయ్యా.
ఓన్లీ బండ పందెమేనా లేదంటే వ్యవసాయం కూడా చేస్తున్నాయా? ఓన్లీ బండ పందెమేనా వ్యవసాయం కూడా చేస్తున్నాయా? ఓన్లీ బండకే అంటండి. ఇది వాళ్ళ కాడి సంబంధించిన కాడి.
రాత రాసిన భగవంతుడు వచ్చిన ఇంకో మైక్ అయ్యా, అప్పగారు ఆ మైక్ తీసుకోయా.
ఎంత ఉన్నాయండి సైజు అవి? 63 ఉంటాయి సైజులు. సైజులు 63 ఉంటాయి అంటండి. ఇవి కట్టాలా? ఎన్నో జత?
8.
8వ జత.
జీసస్ ఆశీస్సులతో.